ఫ్రెండ్స్, మేము మామిడి తోటకు వచ్చాం చూడండి. ఇదిగోండి మా బాబు మామిడికాయ కోస్తున్నాడు చూడండి. ఎంత బాగున్నాయి, ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి. చాలా చెట్లు ఉన్నాయి. ఇదిగోండి మామిడికాయలు. వావ్, మామిడికాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. మా నైబర్స్ మేము కలిసి వచ్చాము, అందరం వచ్చాము. చూడండి ఎన్ని మామిడికాయలు ఉన్నాయో. వావ్, నాకు మామిడికాయలు అంటే చాలా ఇష్టం అండి. చూడండి ఎన్ని మామిడికాయలు ఉన్నాయో.
తడి ఉందంతా.
వావ్, చూడండి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
చూసా అరవమా, తొందరగా కోసేస్తా.
మంచి కాయ తీసుకున్నాను.
సమ్మర్ కదా, మామిడికాయల సీజన్ కదా వచ్చేసింది. ఎన్ని మామిడికాయలు ఉన్నాయో చూడండి, ఎన్ని మామిడికాయలు ఉన్నాయో.
డాడీకి ఇచ్చా.
హాయ్ చెప్పు ట్విషా.
హాయ్.
ఇదిగో మా నైబర్స్ మేము వచ్చాము చూడండి. హాయ్ రాధా.
హాయ్. అబ్బా, హాయ్.
ఎన్ని కాయలు ఉన్నాయో. వావ్, సమ్మర్లో మామిడికాయలు అంటే అందరికీ చాలా ఇష్టం కదా. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. వావ్, చూడండి కాయలు చూడు ఎలాగ వస్తున్నాడో రామారావు.
Finally got it.
ఇదిగో మా నైబర్స్ మేము. ఎన్ని చెట్లు ఉన్నాయో, చాలా చెట్లు ఉన్నాయి. చాలా బాగుంది కదా చెట్లు.
పన్ను.
చాట పెడదాం.